అందరికీ నమస్కారం. మాటే మంత్రము ఛానల్కి స్వాగతం. శుక్రవారం రోజున ఈ పనులు చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఆ తర్వాత డబ్బు మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది. hindu పురాణాల ప్రకారం శుక్రవారం లక్ష్మీదేవికి ప్రియమైన రోజు. hindu మతంలో లక్ష్మీదేవికి ఒక విశిష్టమైన స్థానం ఉంటుంది. లక్ష్మీదేవిని సంపదలకు దేవతగా అందరూ పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సంపద, కీర్తి మరియు శ్రేయస్సుకు చిహ్నం. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇల్లు, వ్యాపార ఖజానా నిండుగా ఉంటాయి. లక్ష్మీదేవిని సంపదల దేవత అంటారు. దీంతో ఆ తల్లిని పూజించడం వల్ల ఆర్థిక సంక్షోభం తొలగిపోవడమే కాకుండా మీ ఇంటికి డబ్బు వెతుక్కుంటూ వస్తుంది. hindu పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆరాధనకు రాత్రి వేళ పవిత్రమైనదిగా పరిగణిస్తారు. శుక్రవారం రోజున రాత్రి 9 నుంచి 10 గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ పవిత్రమైన రోజున ఉతికిన బట్టలను ధరించి ఎర్రని వస్త్రంపై అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచాలి. అదేవిధంగా శ్రీ యంత్రాన్ని ఉంచాలి. ముందుగా నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అష్టగంధాన్ని శ్రీ యంత్రం లక్ష్మీదేవికి తిలకంగా పెట్టాలి. పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. పరిశుభ్రత ఉన్న ప్రదేశంలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. ఇంట్లో అపరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట ఉండదు. అంచేత ఎల్లప్పుడూ శుభ్రత పాటించండి. శుక్రవారాల్లో ప్రార్థనా స్థలాన్ని పరిశుభ్రంగా ఉండేలా చూసుకోండి. ఇది డబ్బుకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈశాన్యంలో పూజా మందిరాన్ని నిర్మించండి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి శాశ్వత నివాసం కావాలంటే ఈశాన్యంలో పూజా స్థలాన్ని నిర్మించండి. దీనితో పాటు లక్ష్మీదేవిని తూర్పు దిక్కున కూర్చోబెట్టి పూజించండి. ప్రార్థనా స్థలం దగ్గర వంటగది లేదా మరుగుదొడ్డి ఉండకుండా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లక్ష్మీదేవి ఆరాధనకు శుక్రవారం చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. మీరు శుక్రవారం ఉపవాసం పాటించినట్లయితే ఉదయాన్నే నిద్రలేచి స్నానం మరియు ధ్యానం చేసిన తర్వాత క్రీమ్ రంగు దుస్తులు ధరించండి. దీని తర్వాత శ్రీ యంత్రాన్ని పూజించండి. ఈ రోజున శ్రీ సూక్తం పఠించడం కూడా చాలా శ్రేయస్కరం కాబట్టి శ్రీ సూక్తాన్ని కూడా పఠించండి. తామర పువ్వు, శంఖం సమర్పించండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఆలయంలో ఆమెకు ఇష్టమైన తామర పువ్వు, శంఖం, ఎరుపు లేదా గులాబీ వస్త్రాన్ని సమర్పించండి. దీంతో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
పంచదార మిఠాయి, ఖీర్ నైవేద్యం. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి శుక్రవారం నాడు పంచదార మిఠాయి లేదా ఖీర్ నైవేద్యంగా సమర్పించాలి. దీనితో పాటు రైన్ స్టోన్ లేదా తామర హారంతో మహాలక్ష్మి మంత్రాలను జపించండి. ఇది చాలా ప్రభావవంతంగా పరిగణించబడుతుంది. ఈ పరిహారాలు చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం త్వరలోనే లభిస్తుందని విశ్వాసం.
విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.